Wow super. 26 జనవరి 15 ఆగస్టు అయిపోయినా కానీ ఇంకా దేశభక్తి ఏమన్నా పొంగి పొర్లుతున్నదా? అస్సలు ఇంటలేరు కదా. వాట్సాప్ డీపీలలో అవే ఫోటోలు, ఫేస్బుక్ ప్రొఫైల్లో కూడా అవే ఫోటోలు ఉన్నాయి. ఇదే మోకల మన దేశభక్తులందరూ ఫోన్ చేసి చెప్పాలి. హలో, అరే వారి, సోషల్ మీడియాలో ఎన్ని యాప్లు ఉన్నాయి చూడు. ఇప్పుడు ఫేస్బుక్ ఉంది, వాట్సాప్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇంకేముంది, షేర్ చాట్ ఉంది, ట్విట్టర్ ఉంది, మోజ్ ఉంది. ఇట్లా ఏ ఒక్క యాప్ నిడిసబెట్టకుండా అన్ని యాప్లల్లో దేశభక్తి ఇట్లా ఏర్లై పారగొట్టమని చెప్పు. ఏది రాసినా ఏది పూసినా అన్ని దేశభక్తి గురించే రాయమను, సరేనా?
అరే అన్న, నువ్వు నాకు సపరేట్ చెప్పాలా? ఇక చూడు, మన దేశభక్తి చూసి జూకర్ పార్క్ దిగచ్చి ఆస్కార్ ఇవ్వాలి.
నువ్వు ఆ పనులుండు మరి, సరేనా?
అరే అన్న, నువ్వు బే ఫిగర్ ఉండా అన్న, నీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తా ఉంటా.
సరేనా మరి, పెట్టేస్తున్నా నేను ఫోను. అవును, అందరికీ దేశభక్తి గురించి బగ్గా చెప్తున్నా కానీ నన్ను నేను చెక్ చేసుకుంటలేను. నాలో కూడా ఈ నడమ దేశభక్తి జర తక్కువైనట్టు అనిపిస్తున్నది. అరే పోడా ఇట్రారా.
ఏందన్నా కొట్టాలనా పంపు?
అవురా, ఈ దేశంలో వీస్తున్న గాలి మొత్తం ఈ పంపులకెళ్ళి నా పేయిలకు వచ్చి ఇట్లా బరస్ట్ అయిపోయేటట్టు కొట్టు గాలి. ఆహా, సాలరా సాలరా, ఇయ్యాలకి సాలరా. అరే ఫిలగా సాలరా.
అన్న నువ్వు మామూలు దేశభక్తులు కాదే, దేశభక్తులు PhD ఉంటే డాక్టరేట్ నీకేనే పక్కానే.
ఏమనుకుంటున్నావు మళ్ళా, మన దేశభక్తి అసలు ఉంటుంది.
అన్న సరే అన్న, నేను వస్తేనే.
సరే సరే.
Hello boss.
Hi. Hello, ఏమైంది నేను చెప్పిన పని?
అవట్లా, పాసిబుల్ అవట్లా.
కాదు మళ్ళా, దేశభక్తి నిరూపించుకున్నట్లా మనకు పోటీ లేనే లేదు, సాటి లేనే లేరు. <laughs> పో పో, దేశభక్తి అనే ముచ్చట్ల పోటీ పడు నీతో కాని పని కానీ పోయిగా.
ఓ ఓ జరాగు జరాగు, ఓ చిన్న టెస్ట్ చేద్దాం, జరాగ రాదే.
ఎన్నిసార్లు కరోనా టెస్ట్ చేసినా నెగిటివ్ తప్పితే పాజిటివ్ శుద్ధెరగను నేను.
అబ్బా రాములా, కాస్త ఆగరాదే, కొద్ది ఓపిక పట్టు. ఇదిగో చూడు, ఇది కోకోనట్ కొబ్బరి నూనె, ఇదిగో ఇది వాటరు, ఇదిగో ఇది గ్లాసు. ఇప్పుడు ఈ నీళ్ళలో నూనె పోస్తా. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నా చూడు, ఇది కోకోనట్. ఇప్పుడు నీ సంగతి ఏందో తెలుస్తా. నీళ్లు పోసి
ఏది గిలాసి నేను పట్టుకుంటా. ఇప్పుడు గవెందుకు కలుపుతున్నావు నా ముంగట?
కాస్త ఓపిక పట్టరాదే, ఈ నీళ్ళలో నూనె కలిసిందా?
కలవై, అవి రెండు కలవనే కలవై. నీళ్ళ మీద నూనె తేలిపోవాల్సిందే, తేలిపోతుంది అంతే
కదా. దేశం మీద దేశభక్తి కూడా తేలిపోతుంది.
అట్టెట్లయితుంది? నువ్వు అంతా నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు.
ఏం కన్ఫ్యూజన్ లేదే, గలడందురు దీనులేడలా గలడందురు పరమ యోగి గణముల ఫలం గలడండు రన్ని దిశలున ఆ గలండు కలండు నడివాడు గలడో లేడో ఆ గలడో లేడోకు భక్తిని పెంచుకున్నాం.
ఇందుకు చెప్పమంటే పద్యం చదివి వినిపిస్తావేమి అంత నువ్వు?
మరి దేశమంటే మనుషులే కదా. మనిషికి మనిషికి నడుమ మంచిని పెంచేది ప్రేమ, మానవత్వమే. అందుకే ఈ దేశం మీద ఈ నూనెలా తేలిపోయే భక్తి కన్నా ఎప్పటికీ నిలిచిపోయే ప్రేమే మంచిదనిపిస్తుంది.
అంటే నువ్వు దేశ ప్రేమికునివని అని అంటున్నావు కదా?
అవును మరి, ఇలా గాలి కొట్టించుకుంటేనో సోషల్ మీడియాలో డీపీలు పెట్టించుకుంటేనో దేశభక్తి కాదు. అది న్యాచురల్గా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి పుట్టుకొస్తుంది. మనుషుల్ని ప్రేమిస్తే దేవుణ్ణి పూజించినట్టే. అందుకే ఈ దేశం మీద ప్రేమను నేను ఎవరి ముందు నిరూపించుకోవాల్సిన చూపించుకోవాల్సిన అవసరం లేదు.
హలో
హలో, అరే నా ఫ్రెండ్కు అర్జెంటుగా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలరా, నీది అదే గ్రూప్ కదా, ఇస్తావారా?
ఇస్తా కానీ అతన్ని మన కులమేనా? అరే వా, మనోళ్ళు అయితే చెప్పు, నేను మనోళ్ళకి ఇస్తాను. నేను అవతల వేరేటోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇయ్యరా నేను బ్లడ్, సరేనా?
వారవ్వా దేశభక్తుడా! నటనా ప్రదర్శన మాత్రమే దేశభక్తి కాదు. ఊళ్ళో ఉన్న వ్యవసాయ కూలి, బోర్డర్లో ఉన్న సైనికుని మించిన దేశభక్తులు అసలు ఉన్నారా? అందుకే వాళ్ళు నేను నిరూపించుకోవాల్సిన అవసరమే లేదు.
దేశమా గర్వపడు, నిన్ను పూజిస్తున్నారు, నీలో ఇమిడున్న మనుషులను శపిస్తున్నారు. ఈ భక్తి నిన్ను స్వాతంత్ర్యానికి పూర్వం తీసుకుపోతుందని సంతోషించు.